శివుడి శరీర భాగం పడిన ప్రదేశంఎక్కడుందో తెలుసా? సతీదేవి శరీర భాగాలు ఈ భూమిపై పడిన ప్రదేశాలు శక్తిపీఠాలుగా మారాయన్న విషయం మీ అందరికీ తెలిసిందే. కానీ పరమేశ్వరుడి శరీర భాగాలు పడిన ప్రదేశాల గురించి ఎప్పుడైనా విన్నారా? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న అత్యంత శక్తివంతమైన పవిత్రమైన దేవాలయం మధ్య మహేశ్వర్. ఈ ఆలయాన్ని స్థానికులు మద్మహేశ్వర్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం పంచకేదార్లలో ఒకటిగా ప్రత్యేక గుర్తింపును కలిగి ఉంది. సాంప్రదాయకంగా యాత్రికులు కేదార్నాథ్, మధ్య మహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్ అనే 5 ఆలయాలను దర్శించి ఉత్తరాఖండ్లో కేదార్నాథ్ యాత్రను పూర్తి చేస్తారు. ఈ ఆలయాలన్నీ కూడా మహాశివుడికి అంకితం చేయబడినవే. మధ్య మహేశ్వర్ ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ జిల్లాలో సముద్ర మట్టానికి 3497 మీటర్ల ఎత్తులో ఉంది. ఈ ఆలయం చౌకంబ, నీలకంఠ్ మరియు కేదార్నాథ్ పర్వత శిఖరాలకు అభిముఖంగా కనిపిస్తుంది. ఏదో తెలియని దైవశక్తి ఈ ఆలయం చుట్టూ ఉన్నట్లు సందర్శకులకు అనుభూతి కలుగుతుంది. ఈ ఆలయాన్ని చూసిన వారు ఇక్కడి ప్రకృతి గొప్పతనాన్ని ప్రశంసించకుండా ఉండలేరు. దాదాపు 5000 నుండి 6000 సంవత్సరాల క్రితం జరిగిన భీకరమైన మహాభారత యుద్ధం తరువాత పాండవ సోదరులకు మహాజ్ఞాని అయిన శ్రీకృష్ణుడు తమ పాపకర్మలను పోగొట్టుకుని పరిశుద్ధులు అయ్యేందుకు శివుని పాదాలను ఆశ్రయించాలని సలహా ఇస్తాడు. ఏదేమైనా యుద్ధంలో సంభవించిన అతిపెద్ద వినాశనంతో శివుడు కలత చెంది తన కరుణను పాండవులపై చూపించే స్థితిలో ఉండడు. అందుకే త్రినేత్రుడు ఉత్తరాఖండ్ పర్వతాలకు వెళ్లి తన రూపాన్ని ఎద్దులా మార్చుకుంటాడు. పాండవ సోదరుల్లో ఒకరైన భీముడు ఎద్దు రూపంలో ఉన్న శివుణ్ణి గుర్తించి వెంబడించడం మొదలు పెడతాడు. భీముడి నుండి తప్పించుకోవడానికి శివుడు తన శరీరాన్ని 5 భాగాలుగా విభజిస్తాడు. అందువల్ల ఎద్దు రూపంలో ఉన్న శివుడి జుట్టు కల్పేశ్వర్ వద్ద, ముఖం రుద్రనాథ్ వద్ద, మొండెం మధ్య మహేశ్వర్ వద్ద, మూపురం కేదార్నాథ్ వద్ద, 4 కాళ్ళు తుంగనాథ్ వద్ద పడినట్లు కథనం. ఆ తరువాత పాండవులు శివుడి దయతో శుద్ధి చేయబడిన ఈ 5 ప్రదేశాల వద్ద 5 దేవాలయాలను నిర్మించారు. అందుకే పాపాల నుండి శుద్ధి కావాలనుకునేవారు, మోక్షాన్ని కోరుకునేవారు ఈ 5 పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు.